చేస్తాము. అలాగే జిల్లా స్థాయిలో కూడా చేస్తాము. కానీ మన జిల్లాకు వచ్చినప్పటికీ సుమారుగా 300 నుంచి 350 మంది ఫిర్యాదుదారులు ఎక్కువగా నంద్యాల వస్తున్నారు. సో నంద్యాల వచ్చిన వారు ప్రతి ఒక్కరికి కూడా కేర్ తీసుకుంటాము. వాళ్ళకి మధ్యాహ్నం భోజనం పెట్టి పంపిస్తాము. కానీ మన జిల్లా సుదూర ప్రాంతాల నుంచి అంత దూరం నంద్యాల వస్తున్నారు కాబట్టి మనకి 3 రెవెన్యూ డివిజన్స్ ఉన్నాయి. ఆత్మకూరు రెవెన్యూ డివిజన్లోను అలాగే డోన్ రెవెన్యూ డివిజన్లో కూడా నేనే వచ్చి ఫిర్యాదులు తీసుకుందామన్న ఆలోచన మీద ఈరోజు వచ్చాను. చాలా ఎక్కువ మంది వచ్చారు, 300 పైన వచ్చారు ఈరోజు ఫిర్యాదుదారులు. అవన్నీ కూడా ఆన్లైన్ చేస్తున్నాం. ఎక్కువగా సమస్యలు చూస్తే సివిల్ డిస్ప్యూట్స్ ఎక్కువగా ఉన్నాయి. సో సివిల్ డిస్ప్యూట్స్ వచ్చినప్పుడు మనము ఏ విధంగా బోత్ పార్టీస్కి నోటీస్ ఇచ్చి స్పీకింగ్ ఆర్డర్ ఇచ్చి సివిల్ కోర్టుకి రిఫర్ చేయడానికి కూడా ఫెసిలిటేట్ చేయాలి. అక్కడ ఫెసిలిటేట్ చేసే విషయంలో సరిగ్గా ప్రాపర్గా గైడెన్స్ లేదు కాబట్టి పిటిషనర్స్ ఎక్కువగా రెవెన్యూ వాళ్ళకి అప్రోచ్ అవుతున్నారు. ఫర్దర్ ఏ విధంగా ప్రొసీడ్ అవ్వాలి అన్నది తెలియక ఈరోజు ఫిర్యాదులు చూస్తే అర్థమైంది. రెండవది, మనకి ఎక్కువగా మన జిల్లాలో చూస్తే 14 మండలాల్లో 48 చెంచుగూడెమ్స్ ఉన్నాయి. ఎక్కువగా ఆత్మకూరు పరిధిలో ఉన్నాయి. సో వారికి సంబంధించిన కొన్ని ఆర్ఓ పట్టాస్ ఇష్యూస్ ఉన్నాయి. అలాగే హౌస్ సైట్ పట్టాస్.